హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరి ఎంట్రన్స్ అండి. మా ఊర్లోకి వెళ్ళాలంటే ఇక్కడ ఇక్కడ ఒక బ్రిడ్జి వస్తుంది, అది ఇదేనండి. చాలా బాగుంది కదా బ్రిడ్జి. మేము డైలీ ఏ ఊరికి వెళ్ళాలన్నా త్రీ కిలోమీటర్స్ ఊర్లో నుంచి ఎంట్రన్స్ రోడ్లోకి వచ్చి అక్కడ బస్సు కానీ ఆటో కానీ ఎక్కి వేరే ఊరికి వెళ్ళాలండి మేము. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ బయటికి వెళ్ళే వాళ్ళందరూ బస్సులో కానీ స్కూల్ వ్యాన్స్లో కానీ వెళ్తారు. సో మామూలుగా డైరెక్ట్గా బస్సు అంటూ మా ఊరికి ఏం రాదండి. డైలీ ఎక్కువ ఆటోలు యూజ్ చేస్తాము. స్కూల్
దారిన వెళ్ళేటప్పుడు ఇలాంటి పూల చెట్లు చాలా బాగుంటుందండి. రోడ్లో కూడా అంతా పచ్చ పచ్చని చెట్లు, పొలాలు, చుట్టుపక్కల అంతా అడవి ఉంటుంది. సో ఇక్కడ కూడా బాగా అడవి ఉంటుందండి. ఇలా పొలాలు ఉంటాయండి ఎక్కువగా. ఇక్కడ నుంచి పోతే డైరెక్ట్గా అంతా రోడ్లో నుంచి పంట పొలాలే వస్తాయి ఎక్కువ భాగము. ఇటు సైడ్ అంతా పొలాలు ఉంటాయి. మేము వరి నాటున్నాము. వరి చూడండి ఇప్పుడే పక్వానికి వస్తుందండి. చాలా బాగుంది కదండి, పచ్చ పచ్చని చెట్లు, పొలాలు అంతా కూడా. సో ఇటువైపు అంతా జస్ట్ అడవిలాగా ఉంటుందండి. ఇక్కడ ఏం పొలాలు ఉండవు, అంతా బంజరు భూమి, వాడరు ఇవి. వరంతా ఇలా ఫ్లెక్సీలు కట్టున్నారండి, ఎందుకంటే వాటిని చూసి దిష్టి తగలకుండా ఉంటుంది పొలాలకని చెప్పి ఇలా కట్టున్నారు. దారంతా ఇలా తంగేడు పూలు ఉన్నాయండి. చాలా బాగుంటాయి తంగేడు పూలు, నాకు చాలా ఇష్టం అండి ఇవి. అంతా ఇలా పూసుంటాయి. కాకపోతే ఇక్కడ కూడా ఇలానే ఉంటాయండి. దారి పొడవునా ఎక్కువగా ఇవే ఉన్నాయి. అక్కడక్కడ ఇలా బ్రిడ్జెస్ ఉన్నాయి. వాటర్ పోవు కానీ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయండి. ఇలా దారి పొడవునా బ్రిడ్జెస్. ఇక్కడ నేరేడు చెట్టు ఉందండి. ఈ నేరేడు చెట్టు కిందకి అప్పుడప్పుడు మా పిల్లలు మేము అందరం వస్తామండి. వచ్చి బాగా నేరేడుకాయలు ఏరుకొని ఆ సీజన్లో బాగా కాస్తాయండి, తినేసి వెళ్తాము. మాకు ఇక్కడ భలే ఇష్టము. అలానే డైలీ వస్తారు పొలం పనుల కోసం. ఇక్కడికి వచ్చి లెమన్స్ కోసుకొని కూడా వెళ్తారు డైలీ. సో ఇదేనండి మాకు ఈ తోట అంటే భలే ఇష్టం అండి. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలండి. ఇక్కడి నుంచి వెళ్ళాలండి మా తోటలోకి. సో ఇక్కడి నుంచి వెళ్ళాక ఇక్కడంతా లెమన్స్ వేస్తున్నారండి. అందరి ఇవి కూడా లెమన్ గార్డెన్సే ఉన్నాయి ఎక్కువ భాగము. ఇక్కడ రేగి చెట్లు ఉన్నాయండి మా పక్కన తోటలో. రేగిపళ్ళు చాలా కాస్తాయండి, బాగుంటాయి రేగిపళ్ళు కూడా. అక్కడి నుంచి కొద్ది దూరం వచ్చాక ఇల్లు వచ్చేసాయండి, మా ఊరు వచ్చేసింది. సో ఇది ఎంట్రన్స్ అండి ఊళ్ళో. ఇవన్నీ హౌసెస్ అండి.
ఇక్కడ చూడండి, ఇంటి ముందు కారు కూడా ఉందండి. మామిడి చెట్టు ఉంది. ఇప్పటి వరకు చూసింది ఎంట్రన్స్లో ఇల్లు అండి.
ఇది మా ఊరి రామాలయం అండి. ఇంతకుముందు ఉన్నది పురాతనంగా ఉండి అది పోయి అది పాడైపోయింది. అందుకని కొత్తగా రామాలయం కడుతున్నారు. ఇది పోలేరమ్మ గుడి అండి. లోపల పోలేరమ్మ ఉంటుంది, బయట అక్కడ పోతురాజు గారు ఉంటారు. ఇది చాలా పవిత్రమైన టెంపుల్ అండి. మేము చాలా నమ్ముతామండి ఇక్కడ గుడిని, దేవతని. ఇది మా ఊరు స్కూల్ అండి, ప్రాథమిక పాఠశాల. ఇక్కడ వన్ టు ఫిఫ్త్ క్లాసెస్ ఉంటాయి. ఇది వాటర్ ట్యాంక్ అండి. ఇక్కడ వాటర్ తీసుకెళ్తాం అందరమే. సో ఇవి మా ఇల్లు అండి. ఇంతకీ మీకు మా ఊరు చెప్పడానికి మర్చిపోయానండి. మా ఊరి పేరు తిరుపతి నాయుడుపల్లి అండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ కూడా.